హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to Aaryan farms. ఈ వీడియోలో మనము ఒక 3 కాంబినేషన్స్, 3 స్ప్రేలు అయితే మీకైతే చెప్పడం జరుగుతుంది. అంటే రెండో స్టెప్ రావడానికి, నల్లి తామర పురుగుని కంట్రోల్ చేసి మంచి గ్రోత్, మంచి ఫ్లవరింగ్ రావడానికి, వచ్చే ఇగురు ఏదైతుందో అది ముడతగా రాకుండా ఫ్రెష్గా క్లీన్గా ఇస్త్రీ చేసినట్టు రావడానికి 3 స్ప్రేలు అయితే చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ వీడియోని మీరు చివరి వరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నాను అనమాట. అయితే ఇప్పుడున్న స్థితి ఏంటంటే మనకి ఏంటంటే నల్లి అటాక్ అయితే ఎక్కువగా ఉండి కొసలు అనేటివి మాడిపోతూ ఉన్నాయి, ఆకులు అనేటివి రాలిపోతూ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఒక మంచి స్ప్రే అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. అయితే ఈ మనకేంటంటే సీజ్మెట్ అలక్ట్ అనేది కాంబినేషన్ అనేది బెస్ట్ రిజల్ట్స్ అయితే ఇస్తూ ఉన్నది. సో అదే కాకుండా మనకి ఇక్కడ మనకు ఏదైతే ఇండోఫిల్ కంపెనీలో మనకు హొకోరి అని అయితే రావడం జరిగింది, కొత్త ప్రోడక్ట్ అనమాట ఇది. సో ఇది 250 ml ఎకరానికి అయితే తీసుకోండి. దీంతో పాటు అలక్టో తీసుకోండి. సో అలక్టో ఒక 50 ml plus ఈ హోకోరి అనేది 250 ml తీసుకోండి. సో ఈ కాంబినేషన్ కూడా మనకు ఈ నల్ల తామర పురుగుకు, అలాగే మనకి ఏదైతే నల్లి ఉంది కదా, సో నల్లికి ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట. అయితే ఈ హొకోరి ఏంటంటే మనకు ఇందులో టెక్నికల్ వచ్చేసి మనకు డైనటోఫిరాను 5% ఉంటుంది, ప్లస్ ఇథియాన్ వచ్చేసి 50% వరకు ఈసీ రూపంలో అయితే ఉంటుంది అనమాట. అయితే ఈ ఈసీ రూపంలో మందులు కొట్టుకునేటప్పుడు మనము ఏంటంటే కటింగ్ చేసి ఉండాలన్నమాట. అంటే మనకు ఈ ఈసీ మందులు కొట్టుకుంటే కొద్ది వరకు మచ్చలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు కటింగ్ చేసిన తర్వాత ఈ స్ప్రే అయితే తీసుకోండి. సో ఆ తర్వాత మనకు అలక్టో అయితే కొట్టుకోండి. అలక్టో గురించి అందరికీ తెలిసిన విషయం, మనకు నల్ల తామర పురుగుని చాలా సమర్థవంతంగా మనకైతే కంట్రోల్ అయితే చేస్తారనమాట. సో ఈ హెకోరి ఆ తర్వాత అలక్టో కొట్టిన ఒక 5 నుంచి వారం రోజుల వ్యవధిలో మనకు రెండవ స్ప్రే అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో మనకు ఈ హొకోరి ప్లస్ అలక్టో ఏంటంటే కొద్దిగా కాస్ట్ ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. సో కాబట్టి మీరు పెట్టుబడి పెట్టాలి అని అనుకుంటే మీరైతే ఈ స్ప్రే అయితే తీసుకోండి. లేదు అనుకుంటే కొద్దిగా తక్కువ కాస్ట్లో కావాలనుకుంటే మనకైతే మనము ఈ ఏదైతే కానిస్టర్ అనేది దొరుకుతుంది అనమాట మనకు. ఈ కానిస్టరులో మనకి వచ్చేసి డైఫెన్తురాను అలాగే హెక్సాథయాజాక్స్ ఉంటుంది కాబట్టి ఇది కూడా మనకు నల్లిని చాలా సమర్థవంతంగానే ఎదుర్కొంటుంది. కాబట్టి ఈ కానిస్టరు ప్లస్ జంపు స్ప్రే చేసుకోవచ్చు. ఇవి మనకు తక్కువ కాస్ట్లో అయితే అయిపోతుంది అనమాట. ఎవరైతే కొద్దిగా పెట్టుబడి పెట్టాలనుకుంటే హొకోరి అలక్టో కొట్టుకోండి, లేదంటే సీజ్మెట్ అలక్ట్ అయితే కొట్టుకోవచ్చు. లేదు అనుకుంటే మనకు ఈ కానిస్టర్ ప్లస్ జంప్ కొట్టుకుంటే మీకు ఈ ఏదైతే మనకు హెక్సాథయాజాక్స్ ఉంటుంది కాబట్టి నల్లి ప్లస్ మనకు జంప్తోనైతే బ్లాక్ త్రిప్స్ కానీ త్రిప్స్ కానీ అటాక్ అనేది చాలా వరకు తగ్గే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఈ రెండిట్లో ఏది కొట్టుకోవాలనుకుంటే అదైతే మీరైతే కొట్టుకోవచ్చు. ఇక నెక్స్ట్ స్ప్రే ఇది కొట్టిన తర్వాత నెక్స్ట్ ఇంకొక స్ప్రే తీసుకుంటే మనకి ఏంటంటే ఆ సఫారీ అనే మందు అయితే కొట్టుకోవాలి. ఎందుకంటే మనకు గ్రోత్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు అనేది మనకు కొత్త ఇగురు వస్తేనే కొత్త ఫ్లవరింగ్ అయితే వస్తుంది అనమాట. కాబట్టి ఈ సఫారీ అనే మందుతోని గ్రోత్ ప్లస్ ఫ్లవరింగ్ రెండు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా మీరైతే ఇది తీసుకుంటే బెస్ట్ రిజల్ట్స్ అయితే వస్తుంది. మంచి చిగురు వచ్చి మంచి ఫ్లవరింగ్ అయితే వస్తుంది. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాము మొత్తం మొద్దుబారిపోయినాయి, గ్రోత్ అయితే అస్సలు వస్తలేదు. కాబట్టి ఖచ్చితంగా మీరైతే ఈ సఫారీ మందు కొట్టుకోండి. ఈ నంబర్కి కాల్ చేసి బుక్ చేసుకొని మీకు దగ్గరలో ఆర్టీసీ కారుకు అయితే పంపించడం జరుగుతుందన్నమాట. ఇది ఒక 1200 రూపాయల కాస్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ సఫారీ కావాల్సిన వాళ్ళు ఈ నంబర్కి వాట్సాప్ లేదా కాల్ అయితే చేయండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు సఫారీతోని మనకు మంచి గ్రోత్ వస్తుంది కాబట్టి మనకు కొద్దిగా ఈ ఏదైతే మనకు త్రిప్స్ అటాక్ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి మళ్ళొకసారి మనమైతే జంప్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ జంప్తో పాటు మీరు ఏదైనా కాంబినేషన్ తీసుకోవాలనుకుంటే రోగర్ అన్నమాట. ఎందుకంటే రోగర్ అనేది చాలా పాత ఓల్డ్ అయినప్పటికీ దాని యొక్క పనితనం ఎఫెక్ట్ కూడా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది కాబట్టి జంపు ప్లస్ మనకైతే రోగర్ అయితే కొట్టండి, చాలా ఎక్సలెంట్గా నీట్గా వస్తుంది అనమాట. సఫారీ కొట్టిన తర్వాత మంచి గ్రోత్ వస్తుంది, ఫ్లవరింగ్ వస్తుంది. ఆ తర్వాత మీరు రోగరు ప్లస్ జంప్ ఈ రెండు మిక్స్ చేసుకొని కొట్టుకోండి. రోగర్ ఒక 500 ml, jump ఒక 40 గ్రాముల వరకు వేసి కొట్టుకోండి ఎకరానికి. చాలా ఎక్సలెంట్గా మీకైతే రిజల్ట్స్ అయితే ఉంటాయన్నమాట. సో చాలా తక్కువ కాస్ట్లో అయితే అయిపోతాయి అనమాట. ఎందుకంటే మనకి ఇప్పుడు మిర్చి ధరలు కూడా చాలా వరకు తగ్గినాయి కాబట్టి ఈ తక్కువ కాస్ట్లో దొరికే మందులు కొట్టుకుంటేనే మనకైతే వర్కౌట్ అవుతుంది. లేదంటే మనకు పెట్టుబడులు కూడా రాని స్థితిలో ఉన్నాము. ఆ తర్వాత ఇప్పుడు కూడా మనకు ఇట్లా చిన్న చిన్న మందులు కొట్టుకొని కూడా మనము కాపు సెట్ చేసుకుంటే మనకు ఇంకా కొద్దిగా దిగుబడి వచ్చే అవకాశం అవుతుంది. ఇక రేట్ల విషయం అయితే మనం ఏం చెప్పలేము, రేట్లు పెరుగుతాయా తగ్గుతాయా అలానే ఉంటాయా. సో చాలామంది అంటున్నారు పెరుగుతాయని చెప్పేసి, సో చూడాలి ఇక. సో ఈ వీడియోలో ఇంతే. ఇలాంటి వీడియోలు అయితే నేను ప్రతిరోజు తెస్తూ ఉంటాను కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.